ఓవర్లో ఇంకా
ఎంత ఇచ్చారు?
సిక్స్ మళ్ళీ రెండు వేలు.
C K Warriors eighteen score చేసింది.
సింగిల్ ఫర్ సీకే వారియర్స్. మూడు ఓవర్లు ముగిశాయి, ఇరవై పరుగులు, loss of one wicket.
After one wicket. Uh, two more overs to go in the circle. Fielders can stand outside the circle.
లో చూడొచ్చు. చూడడం మాత్రమే కాదు, అక్కడే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని, ఫాలో బటన్స్ ని కూడా కొట్టేయండి master.
మరొకసారి బౌలింగ్ కి చాలా చక్కటి బంతి, అలాగే చక్కటి సింగిల్ తీశారు CK Warriors.
Yeah, the both the batsmen have to con- Uh, Nikhil, you think uh, because C K Warriors లో చాలా, is it a slow start?
Yes, Ravi, because uh, this match is fifteen overs, so that's why they are playing like that. Point మీదుగా it's dot ball.
Tournament లో అతిపెద్ద స్కోర్ కూడా సీకే వారియర్స్ చేసింది, one sixty four runs in twelve overs.
Dot ball. గత ఓవర్లో అభిషేక్ ఒక వికెట్ తీసుకున్నాడు. Excellent delivery by Abhishek.
Right into the black hole, not allowing the batsman to play the natural stroke.
రెండు బంతులు ఉన్నాయి ఈ ఓవర్లో. మరోసారి ఫైనల్ మీదుగా బంతి గాల్లోకి, it's catch. Vallabhaneni Venkatrao youth చేతిలో క్యాచ్, చేయి జారిపోయింది.
There.
Ravi ఆ క్యాచ్ కనుక పట్టుంటే మరో వికెట్ వచ్చేది అభిషేక్కి.
Yeah, absolutely. Uh, the wicket is fall. Uh, we can create a, a pressure on the new batsman.
Last ball.
It's dot ball, single తీసుకోలేదు. చాలా చక్కటి ఓవర్ అభిషేక్ నుంచి వల్లభనేని వెంకట్రావు యూత్ కి. నాలుగు ఓవర్లు ముగిసాయి.
అందులో నాలుగు ఓవర్లు పూర్తయ్యాయి. సీకే వారియర్స్ బ్యాటింగ్ చేస్తుంది. ఒక్క వికెట్ లాస్ కి ఇరవై రెండు పరుగులు స్కోర్ చేశారు. సోమేశ్వరరావు పి ఫిఫ్టీన్ పవర్ ప్లేలో ఆఖరి ఓవర్ మొదలు కాబోతుంది.
Ram, this is a big final and see the crowd. Really.
మామూలు ఫైనల్. గత వన్ మంత్ గా ఎన్నో రికార్డ్స్, మన ప్లేయర్స్ క్రియేట్ చేసిన రికార్డ్స్ ఈ గ్రౌండ్ లో మనం చూసాం.
ఇన్సైడ్ అజయ్ వెనక్కి బంతి, it's dot ball Ashok నుంచి. డాట్ బాల్ అశోక్ నుంచి. బౌండరీ వెళ్ళలేదు, రెండు పరుగులు వచ్చాయి సీకే వారియర్స్ కి. Last ball of this fifth over. Ram, నాకేమనిపిస్తుంది అంటే Mangalagiri Premier League season four tournament ఆడడం అనేది ఒక అదృష్టంగా అనిపిస్తుంది.
ఇది ఓన్లీ మంగళగిరి వాళ్ళకి మాత్రమే సొంతం.
సింగిల్ సోమేశ్వరరావు నుంచి single.
Power play.
Mangalagiri times వీక్షకులందరికీ belated happy Sankranti.
The batsman going for the ball. Played it defensively.
అలాగే మంగళగిరిలో Mangalagiri Premier League season four final కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి నిర్వాహకుల ఆహ్వానం మేరకు నేను, మిత్రుడు సహచర శాసనసభ్యుడు, ఉదయగిరి శాసనసభ్యుడు సురేష్ రావటం జరిగింది.
No chance of a run there. Big final. The jam-packed crowd.
దీన్ని మేము కూడా మా కాన్స్టిట్యూన్సీలో పెట్టాలన్నంత ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలేదని ఆలోచించే పరిస్థితి.
Ram. కిక్కరేసిన జనం. House full.
ఈయన ఫుట్బాల్ టోర్నమెంట్లు కానీ, వాలీబాల్ కానీ, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పట్ల లోకేష్ బాబు చూపించే దీన్ని ఎమ్మెల్యేలు, మిగతా ఎమ్మెల్యేలు ఆదర్శంగా తీసుకుని మేము కూడా ఫ్యూచర్లో పెడతాకి డెఫినెట్గా ఆలోచన చేస్తాం.
మామూలుగా లేదు, ఎందుకంటే ప్రతిరోజు జరిగిన మ్యాచ్ ఒక ఎత్తు, ఈ రోజు ఈ ఫైనల్ ఇంకొక ఎత్తు. ఇండియా బిగ్గెస్ట్ క్రికెట్ టోర్నమెంట్ గా Mangalagiri Premier League season four నిలిచింది.
మూడు లక్షల రూపాయల prize మనీతో ఈ రోజున Mangalagiri league finals మ్యాచ్ జరుగుతుంది. దాదాపు ఏదో రంజీ లెవెల్లో ఈ టోర్నమెంట్ ఇక్కడ జరుగుతుంది.
ప్లేయర్స్ మాత్రం చాలా ప్రొఫెషనల్ గా, చాలా డెడికేటెడ్ గా ఆడుతున్నారు.
ఒక నియోజకవర్గ స్థాయి టోర్నమెంట్ లా లేదు ఇది.
ఈ మ్యాచ్ లో do or die performance మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ప్లేయర్స్ అందరి దగ్గర నుంచి.
డెఫినెట్ గా రంజీ స్థాయిలో ఉందంటే ఏమాత్రం సందేహం లేదు. అలాగే ముందుగా మీ స్థానిక శాసనసభ్యులు, యువ నాయకుడు, రాష్ట్రానికి a man of Andhra, future of Andhra, the signature of Andhra Lokesh బాబుకి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే తెలియజేస్తూ, ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఈ ప్రీమియర్ మంగళగిరి లీగ్లో ఇద్దరు టీముల్లో ఎవరు గెలిచినా అంతిమంగా క్రికెటే గెలుస్తుంది.
Ram, Nikhil and Ravi Jabale.
డెఫినెట్గా దీనికి ground prepare చేసి ఈ ఈ పోటీలు పెడదాం అనుకున్న ఆలోచన చేసిన స్థానిక శాసనసభ్యుడు IT మంత్రి లోకేష్ బాబుకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముగ్గురు కామెంటేటర్స్ అండి giving you the live commentary.
అలాగే లోకేష్ బాబు తెలుగు సరిగ్గా మాట్లాడిన మాట్లాడినాడు కానీ మంగళగిరిలో ఐదు వేల మూడు వందల ఓట్ల తేడాతో ఓడిపోయినప్పుడు మాట్లాడిన మాటలు కానీ, వార్డు మెంబర్గా గెలవలేదు లోకేష్ బాబు అని వైసీపీ నాయకులు విమర్శించినప్పుడు కానీ వాళ్ళకి తన పనితీరుతో సమాధానం చెప్పాడు.
మొదటి ఓవర్ వచ్చేసరికి ఐదు పరుగులు.
ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయిన చోట ఎప్పుడూ గెలవని మంగళగిరి కాన్స్టిట్యున్సీ ఎనభై మూడు ఎనభై తర్వాత ఎప్పుడూ గెలవని కాన్స్టిట్యున్సీలో ఎక్కడ పడ్డాడో అక్కడ లేచి తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించి కార్యకర్తలకు భరోసానిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా నేనున్నానని కార్యకర్తలకు చేడు చేదోడు వాదోడుగా ఉంటూ కార్యకర్తలకు అండగా ఉంటూ తను చేసిన యువగళం పాదయాత్రలో ఇప్పుడు జనగళమై యువగళం IT పరి IT మంత్రి అయినా ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి తన శాఖ కాకపోయినా ఈ రాష్ట్ర భవిష్యత్తును మారుస్తాకి నిరంతరం పనిచేస్తుందాన్ని మనస్ఫూర్తిగా ఈవెన్ వైసీపీ నాయకులు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది.
Find some room and uh, pulls away the ball to backward square leg. Four! మంగళగిరిలో క్రికెట్.
లోకేష్ బాబు తెలుగు సరిగ్గా మాట్లాడడానికి మీరు ఇవాళ వైసీపీలో ఎంతమంది లోకేష్ బాబుతో తెలుగులో డిబేట్ కి చేయగలరంటే దాదాపు ఇద్దరు ముగ్గురు కూడా వైసీపీ పార్టీలో ఒక్కడు కూడా లేడని నా పర్సనల్ అభిప్రాయం. అలాగే లోకేష్ బాబు ఇప్పుడు కొరికే చలిలో దావోస్లో పర్యటిస్తుంటే ఆయన గుడివాడ అమర్నాథ్ మాట్లాడటం హాస్యాస్పదం. అసలు నీవు నువ్వు ఐటీకి మంత్రిగా పనిచేసినప్పుడు నువ్వు Google calls Google data center కాదు, కనీసం నువ్వు గూగుల్ చేయటం తప్ప నువ్వు గూగుల్ మామూలు ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం గూగుల్ చేసావో చేయలేదో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
A quick single, risky single కూడా రామ్ తీసుకుంటేది రన్ లో. ఈ రోజు మ్యాచ్ లో రిస్క్ చేస్తేనే ఫైనల్ విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
నీకు లోకేష్ బాబుకి నక్కకి నాగులోకి అనుకున్న తేడా ఉంది.
ఆమె ఏమంటారు, రిస్క్ తీసుకుంటేనే కప్పు తీసుకెళ్తుందా?
దయచేసి మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నా.
అలా కాదు, అంటే మనకి ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ కాబట్టి మనం గత మ్యాచ్ స్కోర్స్ ని, ఫైనల్ స్కోర్స్ ని అబ్జర్వ్ చేస్తే ఎంత ఎక్కువ స్కోర్ కి రీచ్ బాగుంటుంది.
ఈ రోజున హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ రావడానికి చంద్రబాబు నాయుడు గారు కారణం అయితే, చంద్రబాబు గారు మైక్రోసాఫ్ట్ తెచ్చినాక హైదరాబాద్ ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో అదే స్థాయిలో వైజాగ్ గూగుల్ తీసుకొచ్చిన వేదిక చేసిన లోకేష్ బాబు రాబోయే కాలంలో Vizag is going to be rock, many more companies to come, Fortune five hundred companies.
Late cut, find the fielder there, not a grab, run తీసుకునే అవకాశం లేదు.
నేను కానీ సోదరుడు Suresh కానీ మేమిద్దరం కూడా పోయినసారి మొన్న నాకు గత YCP పాలకులు పెట్టిన దిక్కుమాలిన కేసుల వల్ల నా passport లేక మన Lokesh Babu America వెళ్ళలేదు.
No chance of a run. In the short third man area, there was a fielder.
కానీ అంత ముందు సంవత్సరం మేమిద్దరం కూడా వెళ్ళాం.
What a lovely crowd. This is a crowd mover match, jam-packed crowd.
ఆ రోజున ఒకే ఒక రోజు Ramarao గారి విగ్రహం అన్వీల్ చేయడానికి అట్లాంటి వచ్చాడు తప్ప మిగతా పది రోజులు ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్తో కానీ IT కంపెనీలతో భేటీలు జరిపి గూగుల్ రావటానికి కారణం.
మంగళగిరిలో జరుగుతున్న అతిపెద్ద క్రికెట్ పండుగ M P L season four.
అలాగే మళ్ళీ ఇప్పుడు Davos వెళ్ళాం కూడా వెళ్ళినా ప్రపంచం ఆంధ్ర రాష్ట్ర వైపు చూస్తుంది. లోకేష్ బాబు, జగన్మోహన్ రెడ్డి నువ్వు చంద్రబాబుతో పోల్చే అవసరం లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు విజనరీ కాబట్టి కనీసం ఈ రాష్ట్ర IT మంత్రిగా ఉండి future leader of Andhra Pradesh Lokesh బాబుతో Compare చేసినా అసలు నువ్వేం చేసావు, నువ్వు ఈ రాష్ట్రానికి ఏం తెచ్చావు, ఏ పరిశ్రమలు తెచ్చావు?
A thin edge of the bat and well behind. వికెట్ పడింది.
లోకేష్ బాబు తన శాఖ కాకపోయినా ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాక పనిచేస్తున్నాడు.
సో రెండు వేల రూపాయలు గెలుచుకున్నారు. తిరువీధుల సతీష్ గారు స్పాన్సర్ చేస్తున్న రెండు వేల రూపాయలని.
గూగుల్ తీసుకొచ్చాడు, తన సిగ్నేచర్ అది. వైజాగ్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తున్నాడు. అసలు IT మంత్రిగా లోకేష్ బాబు చేసిన దాన్ని కంపేర్ చేసే రేంజ్ లో కూడా గత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా పనిచేయలేదని చెప్పటానికి నేను గర్వపడుతున్నా.
బౌలర్ అభిషేక్ తిరువీధుల సతీష్ గారు ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలు గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటి సుస్పష్టంగా చెప్పదలుచుకున్నా, మీరు ఒక పదం అటు ఇటు మాట్లాడని విమర్శించి మీ నేను ఉచ్చరించడానికి కూడా బాధపడే స్థాయిలో మీ మాజీ మంత్రులు కానీ అందరూ
Playing with the bottom
Single.
బూతులు మాట్లాడిన పరిస్థితి.
edge of the bat, just a single.
ఇప్పుడు ఇవాళ లోకేష్ Babu దేశం లోకేష్ వైపు చూస్తున్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
Manages to take a single run. మన మంగళగిరి, మన లోకేష్ అన్న.
లోకేష్ బాబు నేషన్ వైడ్ ఫోకస్ ఉంది. ఇవాళ కనీసం మాజీ ముఖ్యమంత్రి అయిన నీకు nation wide focus లేదు.
M P L season four
IT మంత్రిగానే నేషనల్ వైడ్ ఫోకస్ తెచ్చుకున్న మంత్రి లోకేష్ బాబుకి మరోసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
crowd puller match.
రెడీ అండి. అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, అలాగే మంత్రివర్యులు, మా యువనేత లోకేష్ బాబు గారి నియోజకవర్గంలో ఈ రోజున
Hello, ఈ రోజు ప్లేయర్స్ ని చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళందరూ చాలా లక్కీ ఫెలోస్.
మన cricket premier league season four ఈ రోజున ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది.
ఇంకొక announcement, six కొట్టిన వాళ్ళకి వెలగపూడి కిషోర్ గారు రెండు వేల రూపాయలు అనౌన్స్ చేశారు.
ఈ కార్యక్రమానికి లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
ఇంకొక వెయ్యి రూపాయలు బుల్లా మహేష్ గారు అనౌన్స్ చేశారు. సో ప్రతి సిక్స్ కి మూడు వేల రూపాయలు.
దీనికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ప్లేయర్స్ రెడీ?
ఈ రోజున ఇప్పుడు చూస్తే ఈ గ్రౌండ్, ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం, ఈ పరిస్థితి, ఈ అరేంజ్మెంట్ చూస్తే ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక క్రికెట్ గ్రౌండ్, ఒక క్రికెట్ టోర్నమెంట్ అనేది ఎంతో మంది వాలంటీర్లు, ఎంతో మంది స్పాన్సర్లు సపోర్ట్ తోటే ఇంత పెద్ద కార్యక్రమం ఈ రోజున ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది.
సిక్స్లు కొట్టేస్తే మీరు చాలా ప్రైజ్ మనీ గెలుచుకోవచ్చు ఈ రోజు మ్యాచ్ లో. రెండు వేల రూపాయలు వెలగపూడి కిషోర్ గారు, వెయ్యి రూపాయలు బుల్లా మహేష్ గారు అందజేస్తున్నారు.
Yeah.
వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున మీరు చూస్తే first prize కింద మూడు లక్షల రూపాయలు, second prize కింద రెండు లక్షలు, థర్డ్ praise కింద మళ్ళా లక్ష రూపాయలు.
All set, all set for the big, big final. The countdown begins. Five, four, three, two, one.
అలాగే మన సోదర సమానులు మన Gannavaram మన MLA యార్లగడ్డ వెంకట్రావు గారు, గుడు, అలాగే మన శ్రీనివాసరావు గారు మాతో వేదిక మీద ఉన్నారు ఇక్కడ.
Let's play.
వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సూపర్.
ఈ కార్యక్రమం దాదాపుగా నూట నూట ఇరవై రెండు టీములు మన మంగళగిరి నియోజకవర్గం నుంచి పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది.
మొదటి రన్ నమోదైంది with the bat. The single run in the run account of the team.
యువతకి మంచి భరోసా ఇచ్చే కార్యక్రమం ఇది.
Open the account with that single.
వాళ్ళలో టీమ్ స్పిరిట్ నింపేదానికి ఇంతమంది యువతని ఇక్కడికి తీసుకొచ్చి ఈ ప్రోత్సాహంతో వాళ్ళు ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. చిన్నప్పుడు అందరం కూడా, మేమందరం కూడా చిన్నప్పుడు ఈ స్పోర్ట్స్ ఆడుకొని ఈ రోజున ఆ టీమ్ స్పిరిట్ తోటే ఈ స్టేజ్ కి రావడం జరిగింది.
సీకే వారియర్స్ బ్యాటింగ్ చేస్తుంది. లైవ్ స్కోర్ అప్డేట్స్ కోసం క్రిక్ క్లబ్ ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యాప్ అన్ని ప్లాట్ఫామ్స్ లో అవైలబుల్ గా ఉంది.
ముఖ్యంగా మన మంగళగిరి నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక క్వాలిటీ తోటే, ఒక హై స్టాండర్డ్ తోటే చేయడం జరుగుతూ ఉంది.
క్రిక్ క్లబ్ ఈ యాప్ లో లైవ్ స్కోర్ ని మీరు చూడొచ్చు. ప్లేయర్ నేమ్స్, ప్లేయర్ స్కోర్స్, అన్ని ఇండివిజువల్ స్కోర్స్ అండ్ ఇండివిజువల్ అచీవ్మెంట్స్ అన్ని కూడా ఈ యాప్ లో చాలా లైవ్ గా ఉంటాయి.
ఆ ఉన్న కార్యకర్తలు కానీ, ఉన్న నాయకులు కానీ వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా సెలవు తీసుకుంటాను.